అంతే.
Nani గారు, hi hi
రాజుగారు, రాజుగారు,
Hi hi Abhilash
Abhilasha here. Suresh sir, Suresh sir,
రాజుగారికి.
Abhilasha ఒక second.
oh hello sir. ఇప్పుడు మీరు దసరాతో సరిపోదా శనివారంతో కమర్షియల్ ఫిల్మ్ ఫార్మాట్లో కొంచెం ఎక్స్పెరిమెంటేషన్, ఒక న్యూ ఏజ్ కమర్షియల్ ఫిల్మ్స్ తెచ్చారు.
Hi.
ఈ వారం ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రిలీజ్ అయిన రెండు కమర్షియల్ ఫిల్మ్స్ అవేం న్యూ ఏజ్ కావు, మనకి ఎలా కమర్షియల్ ఫిల్మ్స్ అని ఎలా తెలుసో అలా ఉన్నాయి, కానీ అవి ఆడియన్స్ని చాలా డిసప్పాయింట్ చేసాయి. So do you believe like that that format of commercial cinema is dead or దానికి ఎక్స్పెరిమెంటేషన్ ఎంత అవసరం?
See, I don't know, old, new, పాతో కొత్త ఇవన్నీ పక్కన పెడతాయండి. If there is a if the whether it's commercial cinema or whatever cinema, if the heart is in the right place, then it will always work. And ఇప్పుడు చ- మనకి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అంటే చిన్న ఓల్డ్ మన ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ లాంటి ఒక ఫార్ములాతో కూడా వచ్చి బ్లాక్ బస్టర్ అయిన సినిమాలు చాలా ఉన్నాయి. మనకు ఒక చిన్న రిలేటబుల్ సినిమా చూస్తున్నప్పుడు మనం ఎంగేజ్డ్ ఉన్నామా? మన ఇప్పుడు కేవలం ఏదైనా ఒక సినిమా ఆడకపోతే దాని అర్థం కే కేవలం వాళ్ళు ఒక ఫార్ములా ఫాలో అయ్యారనో లేదంటే ఒక స్టైల్లో తీసారని కాదు, అది అన్ఇంట్రెస్టింగ్ ఉందని, మిమ్మల్ని ఎంగేజ్ చేయలేకపోయిందని అర్థం అంతే. మిమ్మల్ని ఎంగేజ్ చేసే ఫిల్మ్ అది న్యూ ఏజ్ సినిమా అయినా, కొంచెం old wine in new bottle అయినా, లేదంటే it's little you know older formula film అయినా, if you are engaged first నుంచి చివరి దాకా మిమ్- మిమ్మల్ని ఫీల్ అయ్యేలా చేయగలిగిందంటే ఆ మూమెంట్స్ కానీ సిచ్యువేషన్స్ కానీ, I think any film will be success. Yeah.
Sir Nani గారు, ఇది ముందుగా కంగ్రాట్స్ సార్ మీకు. ఎందుకంటే మొన్న ఫిల్మ్ఫేర్ అవార్డ్స్లో దసరా సినిమాకి, హాయ్ నాన్న సినిమాకి అవార్డులు వచ్చాయి.
Thank you.
At the same time మీరు ఇంతకుముందు చెప్పారు కదా, అది రెసిపీ మాత్రమే మీకు పరిచయం చేశామని చెప్పారు, టేస్ట్ వేరే ఉంటుందని చెప్పారు. అయితే ఆ రెసిపీని ఆధారం చేసుకొని ఒక మల్లాది గారి నవల ఒకటి ఆధారంగా మీ సినిమా చేశారని చెప్పి ఓ వార్తలు వస్తున్నాయి, దాని గురించి ఏమంటారు మీరు?
ఏ మా సినిమానా?
అవునండి, శనివారం నాదని చెప్పి ఒక నవల, మల్లాది కృష్ణ వెంకటకృష్ణమూర్తి గారి నవల ఆధారంగా మీ సినిమా స్టోరీ సిమిలర్గా ఉందని, మీరు చెప్పిన రెసిపీకి దగ్గరగా ఉందని
ఏమ దాని గురించి నేనేమంటానంటారా?
అంటాను.
అవునా అంటాను అంతే, నాకు తెలియదు ఇప్పుడు దాకా మరి.
అవునా? అది అవునా కాదా అనేది మీకు ఐడియా ఉండి ఉంటుంది కదండి మీ సినిమా.
నా అది నాకు తెలియదండి, నా- నేను కూడా ఇప్పుడే ఫస్ట్ టైం వింటున్నాను ఈ మాట. So I'm also like, oh interesting, very nice అనుకుంటున్నాను. నవళ్ళు చాలా బాగుంటాయి కదా, సో డెఫినెట్గా ఆ రేంజ్ అలాంటి దాంతో ఏమైనా కంపేర్ చేస్తుంటే I'm sure it be good.
Nani గారు, నా Nani గారు here.
Yeah.
Actually SJ సూర్య గారు most prominent and versatile actor in Indian cinema. So అలాంటి యాక్టర్తో పోటీపడి యాక్ట్ చేయడానికి మీరు ఏమైనా వర్క్ షాప్స్ చేశారా, లేదంటే భయపడ్ అంటే మంచి యాక్టర్ కదా భయపడడం అలాంటివి ఏమైనా జరిగినాయి?
భయపడ్డామా? ఏ వర్క్ షాపు లేకుండా పదహారు ఏళ్ళు అయింది ఇండస్ట్రీకి వచ్చి, కొత్తగా వర్క్ షాపులు ఏం అవసరం అనిపించలే.
Okay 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 sir.
Nani, uh, hi, Dheeraj here from Filmy Focus.
Hi.
So, as an actor, as an individual,
But I have learned a lot from him.
నాకు ఈ భయాలు అవన్నీ కాదు, కానీ యాక్ట్ చేస్తున్నప్పుడు ఆ, చాలా చాలా చిన్న చిన్న నువాన్సెస్ చాలా నేర్చుకున్నాను. And actors job is that. ప్రతి సినిమా ఏదో ఒకటి నేర్పిస్తుంది, ప్రతి యాక్టర్ ఏదో ఒకటి నేర్పిస్తారు, ప్రతి కో స్టార్ దగ్గర నుంచి ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. And I learn a lot from S J Suryah sir.
Nani.
Nani గారు, నాని గారు ఇక్కడ.
సో మీరు ఒక యాక్టర్గా అండ్ ఇండివిజువల్గా you have been taken too too many responsibilities. Like you are headlining the film, you are headlining the promotions, and రీసెంట్గా you are even taking the responsibility for your flops as well. So ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం అనేది, are you giving a assurance for your future directors that I will be there for you, or are you being too kind for them?
No, but I I see I I మీరు నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను అంటే నేను ఇంకొకరిది తీసుకుంటే అది తీసుకున్నట్టు, నాది నేను తీసుకున్నట్టు ఎలా అవుతుంది? నా రెస్పాన్సిబిలిటీ నాదే కదా. So I am always responsible and this is my film and I know there is a there is a promise to the audience and I'm I'm answerable. So I only have to take the responsibility and it feels natural. అంటే ఇది ఇది నేను నేనేం ఎక్స్ట్రా వర్క్ ఏమీ చేయట్లా. What I meant to do, what I suppose to do only I'm doing. That's all is what I feel.
And one
Nani గారు
రాజుగారు
more thing.
ఇక్కడ ఇక్కడ నాని గారు, నాని గారు, రాజు గారు,
రాజుగారు లాస్ట్ వీక్ hello last week release అయిన సినిమాల ద్వారా ప్రేక్షకులు సినిమా థియేటర్కి రావడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే లాస్ట్ వీక్ వచ్చిన రెండు సినిమాలు అలా డిసప్పాయింట్ చే డబ్బులు కూడా లేవంట. మీరు ఏ ధైర్యంతో రెండు స్టేట్స్లోని డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నారు ఇది సినిమా?
నేనా?
ఆ.
నాకు ఎప్పుడు అదే ధైర్యం ఉంది కదా.
అంటే లాస్ట్ వీక్ రిలీజ్ అయిన సినిమా
ఇందాక నాని అన్నట్టు నేను కూడా వచ్చి ఇండస్ట్రీకి ముప్పై ఏళ్ళు అవుతుంది దగ్గర దగ్గర. సో ఏ సినిమా కా సినిమానే, లాస్ట్ వీక్ ఆడలేదు కదంటే ఈ వీక్ సంబంధం లేదు, అదేముండదు.
అంటే ఇప్పుడు ఎక్కువ రావట్లేదు కదండి ప్రేక్షకులు.
సినిమా బాగుంటే, ఇందాక నేను చెప్పాను కదా, సినిమా బాగుంటే ప్రేక్షకులు థియేటర్లోనే సినిమా చూస్తారు. మనం మంచి సినిమాలు ఇవ్వాలి, వాళ్ళకి ఎగ్జైట్మెంట్ చేసి ఈరోజు థియేటర్కి తీసుకురావాలి. ఇంతకుముందుకి ఇప్పటికి ఛాలెంజ్ ఏంటంటే టీజర్ కానీ ట్రైలర్ కానీ పాటలు కానీ వాళ్ళని ఎగ్జైట్ చేస్తేనే ఆహా అరే ఫ్రైడే సినిమా వస్తుంది వెళ్దామని ఫిక్స్ అవుతున్నారు. సో అది ఇంపార్టెంట్. ఆ ఎగ్జైట్మెంట్ క్రియేట్ చేయడమే, స్క్రిప్ట్లు రాయడాలు షూటింగ్లు చేయడాలు కాదు. ఇప్పుడు నెక్స్ట్ మాకు ఛాలెంజ్ అది. ప్రతి ఒక్క డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ హీరోస్ కానీ ఇచ్చే కంటెంట్ కనెక్ట్ అవుతేనే వస్తారు. సో ఇప్పుడు అందరం మాట్లాడుతున్నాం కదా, ఇప్పుడు సరిపోదా శనివారం ట్రైలర్ చూసి నేను అందరికి ఫోన్ చేశాను, అంటే ఆ చూడగానే ఎగ్జైట్మెంట్ అనిపించింది. సో ఎన్ని ఇంత ఇంతకుముందు ఎన్ని థియేటర్లు వేస్తున్నామని కాదు, ఇప్పుడు ఎన్ని థియేటర్లు ఫుల్ చేస్తామనేది ఇంపార్టెంట్. ఫుల్ అయ్యి సినిమా బాగుంటే ఆటోమేటిక్ దున్నేస్తుంది.
ఓకే, గేమ్ చేంజర్ మీద ఏమైనా అప్డేట్ ఉందా అండి?
December release.
Okay.
Dil Raju గారు, దిల్ రాజు గారు, దిల్ రాజు గారు
ప్రియాంక గారు, ప్రియాంక
రాజు గారు,
ఇక్కడ సార్,
ప్రియాంక
రాజు గారు ఇక్కడ ఇక్కడ
దిల్ రాజు గారు ఇక్కడ,
ప్రియాంక.
ఎవరో ఒకరు
రాజు గారు, నాని రాజు గారు,
ఇక్కడ ఇక్కడ సార్, ఇక్కడ ఇక్కడ దిల్ రాజు గారు ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
లేదు, అడగనా?
నాని గారికి రాజు గారికి
No no we'll finish that whole round. ఏం పర్లేదు, టూ క్వశ్చన్స్ కాదు, జస్ట్ ఆస్క్.
ఎస్ ఎస్ నాని గారు రాజు గారు ఇద్దరు సమాధానం చెప్పండి. Out of the box prediction season నడుస్తుంది, సినిమాల రిలీజ్ ముందు ప్రిడిక్షన్స్ ఏమైనా చూసుకుంటున్నారా?
ఏది
ప్రిడిక్షన్స్ సీజన్ నడుస్తుంది ఇప్పుడు, సినిమాల రిలీజ్ ముందు ప్రిడిక్షన్స్ ఏమన్నా ఫాలో అవుతారా మీరు?
అవన్నీ ఏం లేదు. మీ మేము అనవసరంగా మీ దాంట్లో మమ్మల్ని ఎందుకు లాగుతారా బాబు?
ఏంటి నా-
నువ్వు వాళ్ళ దాంట్లో లాగుతున్నారు మాకే.
నాని గారు మీరు?
మేము ఎప్పుడు చూడలే. సినిమా బాగుంటే ప్రేక్షకులు వస్తారు, లేకుంటే రారు. సో మంచి సినిమా ఇవ్వడమే ఛాలెంజ్. నాని ఎందుకు ఇవ్వగలుగుతున్నాడు? ప్రతి సినిమా హార్డ్ వర్క్ చేస్తున్నాడు. సెలక్షన్ దగ్గర నుంచి ఒక మంచి సినిమాని ఆడియన్స్కి డెలివరీ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాడు. డెలివరీ చేస్తున్నాడు కాబట్టి ఆడుతున్నాయి.
నాని గారు మీరు?
ప్రియ
దిల్ రాజు గారు ఇక్కడ.
మీరు చెప్పలేదు సమాధానం.
Hi Priyanka.
Hi.
Hi. After five years you're doing a Telugu film again. So your character referring as a Satyabhama. So do you have a action sequences in this film or no?
ఇక మొత్తం ఆ ఆత్రేయకు ఫోన్ నంబర్ ఇవ్వండి అడిగి.
యాక్షన్.
కాదు కాదు, సేమ్ క్వశ్చన్ ఆన్సర్ చేసింది ఆల్రెడీ.
దిల్ రాజు గారు ఇక్కడ సార్, ఇప్పుడు లాస్ట్ మీరే అన్నారు రీసెంట్గా, అంటే ప్రేక్షకుల్ని మేమే చెడగొట్టామని. మరి ఆ ప్రేక్షకుల్ని మళ్ళీ బాగు చేయడానికి థియేటర్స్కి వచ్చి చూడడానికి చర్యలు తీసుకుంటున్నాం అన్నారు కదా, అవి ఏ ఎలా ఉండబోతున్నాయి? అవి?
ఆయన ఒక్కోటి చేతిలో ఉంటుందా?
అదే అన్నారు సార్.
నేను తీసుకుంటే నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఎవరు లేరమ్మా. అందరం కూర్చొని కరెక్షన్ మోడ్ అంటే ప్రతి ఒక్కదానికి ఒక కరెక్షన్ వస్తుంది. మన కోవిడ్ వచ్చిన తర్వాత తెలియకుండా మెల్లిగా ఏం చేసాము, producer whole industry, whole Indian film industry ఏమైంది, మెల్లిగా సరే ఓటీటీకి వెళ్ళి ఎంతో డబ్బు వస్తుంది కదా అని ఆ బిజినెస్ ఇంపార్టెంట్ కింద చూసాం. సో ఇప్పుడు థియేటర్స్కి ఆడియన్స్ని రాకుండా చేసింది మనమేగా. సో ఫోర్ వీక్స్ ఫైవ్ వీక్స్లో వస్తున్నాయని ఆ, చూద్దాంలే పోదాంలే అని ఆడియన్ని రిలాక్స్ చేసాం. సో వాళ్ళకి ఆప్షన్ ఇచ్చాం, మీకు థియేటరా ఇంట్లో చూసుకుంటారా అని. ఇప్పుడు ఇంట్లో చూడకుండా మెల్లిగా మళ్ళీ మేము మనమే దూరం చేయాలి. టీవీలో వచ్చినప్పుడు ఇలాగే ఉంది. ఆ? మనమంటే మీరు కూడా లేవా, మా మీదకే దోస్తారు. ఆ, మీరే కదా ఆ, ఏగానే అయ్యో నాలుగు వారాల్లో వస్తుందని ఎవరు పెడుతున్నారు? మేము పెట్టమన్నా మిమ్మల్ని ఫోర్ వీక్స్లో వస్తుందని?
కాదు సార్.
స్ట్రీమింగ్ డేట్ తెలుసా అని ఎవరు పెడుతున్నారు? మేము చెప్పామా మీకు?
కాదు సార్. కాదు సార్, బన్నీ బన్నీ
అన్ని చెడ మా మా- మాతో పాటు చెడగొట్టదు మీరు. వారం ముందే ఇస్తారు స్ట్రీమింగ్ డేట్ అని ఎవరు పెడుతున్నారు చెప్పండి?
రాజు గారు.
మేము చెప్పామా?
కాదు సార్.
రాజుగారు ఇప్పుడే వేరు చేసి మాట్లాడారు కదా, ఈ క్వశ్చన్ అడిగితే ఇప్పుడే వేరు చేసి మాట్లాడారు కదా, మీ దాంట్లో మమ్మల్ని లాగొద్దని.
కాదు కాదు కాదు, ప్రొడ్యూసర్లే మీరు చేస్తున్నారంటే స్ట్రీమింగ్ డేట్ మేము చెప్పకుండా ముందు ఎవరు ఇస్తున్నారు హెడ్లైన్స్లో?
కాదు సార్.
మీరే
సార్ పోస్టర్ ఉంది.
సార్ సార్ కాదు, బన్నీ మొన్న- మొన్న బన్నీ
లోనే ఉంటుంది.
నో, నో, సరే ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుంటారు. కరెక్షన్ మోడ్ వచ్చింది, సో కరెక్ట్ చేసి మళ్ళీ పూర్వ వైభవం థియేటర్లకు తీసుకురావాలి. వచ్చినప్పుడే హెల్దీగా ఉంటుంది. ఇవాళ ఆ, మన దగ్గర మొన్న ఆ, వచ్చిన సినిమాల గురించి మాట్లాడారు. అక్కడే హిందీలో ఇవాళ స్త్రీ అని వచ్చి రికార్డ్ ఎందుకు క్రియేట్ చేస్తుంది, చేస్తుందా లేదా పక్కన? అంటే సినిమాలో విషయం ఉంటే అక్కడ వస్తున్నారు కదా, ఎక్కడైనా వస్తారు. అది చెప్పేది. అక్కడ ఎవరున్నారు స్టార్? ఇప్పుడు స్టార్స్ రికార్డ్స్ని కూడా బద్దలు కొట్టేసింది అక్కడ. అంటే కాంటెంట్ మనం కరెక్ట్ చేసుకోవాల్సింది, ఆడియన్ ఎగ్జైట్ చేయాలి. చూస్తున్నారుగా మొన్నటి వరకు హిందీ ఇండస్ట్రీని అందరు ఇందాక కూడా అంటున్నారు అక్కడ ఆడట్లేదు ఆడట్లేదు ఆడట్లేదు. ఒక్క సినిమా ఆడి చూపిస్తుందిగా. సో మనది అంతే, మన ఆడుతూనే ఉన్నాయి, మన ఆగల. ఇంకా బెటర్మెంట్ కోసం ట్రై చేయాలి.
రాజు గారు,
ఒకటి ఒకటి
రిలీజ్ కాక రిలీజ్ కాకముందు
అయ్యో బాబాయ్, మీరు సినిమా గురించి మాట్లాడండి, మళ్ళీ నన్ను లాగుతున్నారు.
ఆహా, లేదు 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 టికెట్ రాజుగారు రాజుగారు ఒకటి టికెట్ ప్రైస్ కూడా థియేటర్కి రాకపోవడానికి ఒక కారణం.
నేను అందుకే అన్న నేను కూర్చోను.
ఆ దిశగా ఏమన్నా ఆలోచిస్తారా కంటెంట్ పక్కన పెట్టి?
Yes, hundred percent hundred percent. అందుకే కరెక్షన్ అన్నది నేను not only O T T కాదు, కరెక్షన్ మోడ్ వచ్చింది, దాన్ని చెయ్యాలి. ఆల్రెడీ అందరు ప్రొడ్యూసర్లు రియలైజ్ అవుతున్నారు, డబ్బు రావట్లేదంటే ఏం చేస్తాం, పెట్టే డబ్బు తీసుకురావడానికి మళ్ళీ కరెక్షన్ మోడ్ స్టార్ట్ చేయాలి. దానికి ఓల్ డైరెక్టర్స్ కానీ హీరోలు కానీ అందరూ చాలా పాజిటివ్గా ఉన్నారు. మన ఇండస్ట్రీ హెల్దీ ఇండస్ట్రీ, దాన్ని హెల్దీగా ఉంచాలి.
సో ప్రియాంక గారు ఇక్కడ ఇక్కడ. సో బేసికల్లీ మీ ఇంటర్వ్యూస్ చాలా ఫాలో అవుతుంటా, ఆ, మీకు చాలా సెన్స్ ఆఫ్ హ్యూమర్ అనేది ఎక్కువ ఉంటుంది, ఇట్లా అమాయకంగా కనిపిస్తున్నారు కానీ. సో నాని గారు ఎట్లుంటారు సెట్స్లో ఆమె?
I agree, lot of sense of humour ఉంది. అండ్ చాలా యాక్చువల్లీ ఇన్నోసెంట్, బట్ ఆ ఇన్నోసెన్స్ వల్ల చాలా చాలా ఫన్ జరుగుతుంటుంది. బట్ is also చాలా comic timing is great actually. ఈ సినిమాలో కూడా చిన్న ఒక లుక్ వల్ల కూడా మీకు నవ్వు వస్తుంది థియేటర్లో. అది ఆన్ స్క్రీన్ ఆఫ్ స్క్రీన్ ఉంది, కానీ ఇక్కడ ఈరోజు కొంచెం అలా సైలెంట్గా నర్వస్గా ఉంది.
సార్ దానయ్య గారు, దానయ్య గారు సార్, దానయ్య గారు
సార్ నాని గారు, నాని గారు, నాని గారు ఒక క్వశ్చన్ అండి సార్. ఇది Nani thirty thirty first film, thirty films కంటే thirty one film highest budget film అంటున్నారు. బడ్జెట్ వైజ్ ట్రైలర్ చూస్తే నార్మల్గానే ఉంది, హై మాకేం కనిపించలేదు ట్రైలర్లో, మాకు తెలియనిది ఏమైనా ఉందా? Budget film, high budget expenditure.
మీ మీకు ఎవరు చెప్పారు?
ఇప్పుడు ట్రైలర్లోనే అన్ని చూపించేస్తే ఇంక సినిమా ఎందుకంటే సినిమాలో చూస్తే తెలుస్తుంది.
నాని గారు,
మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము హైయెస్ట్ బడ్జెట్, మేము బడ్జెట్ల గురించి డిస్కషన్ ఎప్పుడు ఏ రోజు చెప్పలేదు, ఎక్కడా మాట్లాడలేదు.
సార్ నాని గారు, దానయ్య గారు సినిమా రిలీజ్ కాకముందు నెట్ఫ్లిక్స్లో అని పెట్టారు కదా, నెట్ఫ్లిక్స్లో త్వరలో రాబోతున్నట్టు పెట్టేశారు.
మరి అది ఎక్కడి నుంచి వచ్చిందో మరి.
అవును,
అంటే ఒక టైం ఏమైనా పెట్టుకున్నారా దాంట్లో?
చెప్తాను, అది కూడా చెప్తాను తొందరలో.
నాని గారు, నాని గారు హియర్, ఇక్కడ. Hi, I'm Anjali from T F P C, a big fan of you sir.
Yeah, hi hi Anjali, thank you.
And first thing ఏంటి అని అంటే, లైక్ ఇండస్ట్రీలో ఎలాంటి జానర్ ఇచ్చినా, అంటే లైక్ it's comedy కావచ్చు ఆర్ అంటే లైక్ థ్రిల్లర్ కావచ్చు, what ever is that, మీరు హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. అండ్ సరిపోదా శనివారం ట్రైలర్ అద్దరిపోయింది, సాంగ్స్ చాలా బాగున్నాయి. బట్ వన్ క్వశ్చన్ ఏంటి అని అంటే, ఇప్పటి వరకు నాని గారు హారర్ జానర్లో మాకు కనిపించలేదు, ఇన్ ఫ్యూచర్ ఎప్పుడైనా?
చేయను చేయను, గ్యారంటీగా చేయను. Yeah, I take it for granted, I not do a horror film.
And And ఇంకొకటి ఏంటి అని అంటే, హిట్ త్రీ గురించి any update?
My next film is going to start next month అండి. ఈ మంత్ ట్వంటీ నైన్త్ సరిపోతే సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి అది రిలీజ్ అయిన ఒక వన్ వీక్లో you will have an announcement of the next film. అంత మాత్రం చెప్పగలను ప్రస్తుతానికి.
Okay, done. And I want ask one more question sir.
Yeah
So అంటే వన్ ఆఫ్ your ఇంటర్వ్యూలో చెప్పారు, చిరంజీవి గారిది ఒక మూవీ ఉంది కదా చంటబ్బాయ్, సో ఆ మూవీ అవకాశం దొరికితే దాని సీక్వెల్ నేను చెయ్యాలనుకుంటున్నాను అని. సో మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా మీ దగ్గర నుంచి నిజంగానే ఆ దాని sequel?
yeah no, in fact నేను నాగి అనుకున్నాం that we wanted to do you know Chantabbai mode kind of you know Chantabbai లాంటి ఒక సినిమా, you know బట్ నవీన్ చేశాడు ఏజెంట్ ఆత్రేయ. సో ఇంకా ఆ తర్వాత ఆ థాట్ ఇప్పుడు క్రాస్ అవ్వలేదు మా mind. But it's one of our favourite film and I think for today's times Chantabbai లాంటి cinema will be will be will have a ball in the theatres కరెక్ట్గా చేస్తే.
Nani గారు ఇక్కడ.
చెప్పండి.
I'm Mohan. Actually అంటే సుందరానికి ఒక ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్, నాకు పర్సనల్గా చాలా ఫేవరెట్. సో మీ మీ ఇద్దరికి కూడా ఆ మూవీ చాలా ఇష్టం అని చెప్పారు చాలా అసలు డై డైరెక్టర్కి యాక్టర్గా మీకు. సో అంటే సుందరానికి ఫిల్మ్ రిజల్ట్ బేస్ చేసుకొని ఈ మూవీ తయారు చేసుకున్నారా స్క్రిప్ట్, లేకపోతే ఇది ముందే అనుకున్నారా? అంటే కమర్ష ఇది కమర్షియల్గా చాలా లేయర్స్ ఉంది కదా, అంటే అన్-
ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజల్ట్ని బేస్ చేస్తే ఈ సినిమా ఎందుకు ఉంటుంది?
ఓకే, అంటే అది
ఉండదు కదా. సో అసలు స్క్రిప్ట్ అలా ఏం అనుకోలేదండి. అంటే it's not, we didn't even think about it because it's అంటే సుందరానికి is a feather in the cap. So దాని గురించి ఏం చేంజెస్ చేయాలనుకోలేదు. It's just timing అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, జానర్ అవ్వచ్చు, దంట you know రకరకాల రీజన్స్ ఉండొచ్చు. ఈ సినిమాని కూడా అంతే అంతే అంటే సుందరానికి ఎంత పని చేసామో, ఎంత మనసు పెట్టి పని చేసామో అంతే మనసు పెట్టి పని చేసాం. ఇది మీకు ఒక థియేట్రికల్ అడ్రినలిన్ ఎక్స్పీరియన్స్ ఫిలిం, అదొక emotional you know drama. So ఈ experience obviously I think audience will, theatrical experience will be much greater is what I feel. Yeah
Nani garu, this side. Nani garu, Nani garu,
yeah
Nani garu, this side. ఇక్కడ.
ఎక్కడండి? ఓకే, హాయ్ హాయ్.
సో ఈ మధ్య కాలంలో రీ రిలీజ్ ట్రెండ్ అనేది చాలా బాగా నడుస్తుంది. సో మీ మూవీస్లో ఏ మూవీ రీ రిలీజ్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
పిల్ల జమీందారు.
సార్ దానయ్య గారు, Danayya గారు ఇక్కడ సార్, మీ అబ్బాయి ఉన్న ప్రశాంత్ వర్మది ఆ సినిమా ఎప్పుడు రాబోతుంది ఏంటి, దాని ఏమన్నా అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా సార్?
Yeah yeah
అది చెప్తాను తొందరలో.
త్వరలో.
Sir Nani sir, hi sir, this is Teja sir.
sir నా-
Right side, right side corner here sir.
DV DV Danayya గారు sir, దాని Danayya.
Sir here sir here sir, right side.
hi hi
Firstly ఇక్కడికి వచ్చింది ఫర్ the first time వచ్చిన సార్ ఇట్లా థింగ్ మీకు సపోర్ట్ చేయడానికి, హండ్రెడ్ పర్సెంట్ మూవీ సక్సెస్ కావడానికి నేను ఇక్కడికి వచ్చిన సార్. నాతో పాటు ఎవరు Nani sir hundred percent blockbuster కొడతారు అనుకుంటారు? ఒక్కసారి make some noise, make some noise for natural star Nani. అయ్యా జోష్ ఏది? Make some noise for natural star Nani. One more question, one question sir, one question sir.
yeah
So రీసెంట్గా యువరాజ్ సింగ్, మన ఇంటర్నేషనల్ క్రికెటర్, మన Indian cricketer Yuvraj Singh biopic Ranbir sir Ranbir Kapoor తీస్తే బాగుంటుంది అని అన్నాడు సార్. ఒకవేళ మీకు ఛాన్స్ వస్తే మన ఇండియన్ క్రికెట్లో క్రికెట్ ప్లేయర్లో ఎవరి బయోపిక్ తీయగలుగుతారు sir? And one more question, which is your favourite I P L team sir?
okay, అన్నిటిని మించిన బయోపిక్ నేను ఆల్రెడీ అర్జున్ అనేవాడు బయోపిక్ చేశాను ఆల్రెడీ.
So I don't think I will touch cricket any time soon.
Hello హలో Nani గారు.
Nani గారు, నాని గారు, నాని గారు ఇక్కడ.
This is this is Sanjay from India Glitz. So మీరు రాధా గోపాలానికి అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశారు. సో మీ డైరెక్షన్లో మీ మూవీ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
చేయకండి ఏమి, ఇప్పుడు యాక్టింగ్లో బిజీ అండ్ అసలు అలాంటి థాట్ కూడా లేదు నా మైండ్లో అసలు ఇంకా.
సార్ నాన్నగారు, ప్రెస్ మీట్ స్టార్ట్.